నల్గొండ బీజేపీ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలను ఆదివారం డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు, ప్రదీప్ కుమార్, మాజీ జిల్లా అధ్యక్షులు కంకణాల శ్రీధర్ రెడ్డి, నూకల నరసింహారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్ శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కష్టపడిన కార్యకర్తలకు అండగా ఉంటూ వైభవానికి కృషి చేస్తానని నూతన అధ్యక్షులు వర్షిత్ రెడ్డి అన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో నల్గొండలో విజయకేతనం ఎగరవేస్తానని అన్నారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా రాష్ట్ర పార్టీ గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు వారు నన్ను నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు నాకు బాధ్యతలు ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఇక్కడికి నన్ను ఆశీర్వదించి మరి నాకు బాధ్యతలు అప్పచెప్పడానికి రాష్ట్ర పార్టీ నుండి మా ప్రధాన కార్యదర్శి కాశీ వెంకటేశ్వర గారికి మరియు గత మూడేళ్ళుగా పార్టీని పార్టీ కోసం ఎంతో కృషి చేసి వారి ఈరోజు వారి చేత బాధ్యతలు నాకు అప్పచెప్పిన మా మాజీ అధ్యక్షులు వారు మా కంకణాల శ్రీధర్ రెడ్డి గారికి, మరి గత మూడు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీకి అందరి కార్యకర్తలకి నాయకులందరికీ అండగా ఉంటూ మరి మా అందరికీ కూడా సహకారం అందజేసిన ఇన్ఛార్జ్ గారు ప్రదీప్ గారికి, మరి ఎన్నో సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నల్గొండలో ఇంతకుముందు మనందరికీ తెలుసు, సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ మా నల్గొండ నుండి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక దళిత పెద్ద చింత సాంబమూర్తి గారు అయినారని తెలుసు.
మీరు గట్టిగా మాట్లాడు, మీరు గట్టిగా మాట్లాడు.
అలాంటి పెద్ద మనుషులు ఎంతోమంది ఈరోజు గోలి మధుసూదన్ రెడ్డి గారు, మరి వీరెల్లి చంద్రశేఖర్ గారు, ఈరోజు శ్రీనివాస్ గౌడ్ గారు, నూకల నరసింహారెడ్డి గారు, మరి ఎంతో ఎంతోమంది నాయకులు, బండారు ప్రసాద్ గారు, సామన్న గారు, అట్లా ఎంతోమంది నాయకులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్నో సంవత్సరాలుగా వారి భారతీయ జనతా పార్టీ జెండా వాళ్ళ భుజాన్ని వేసుకొని వారు ఈరోజు నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఆల్రెడీ వాళ్ళు ఏర్పరిచి ఈరోజు నాకు అందజేసినందుకు వారందరి నమ్మకాన్ని కూడా మా సీనియర్లందరినీ కూడా వారందరి సూచనల మేరకు వారందరి అభిప్రాయాలన్నీ తీసుకొని వారందరి సపోర్ట్తో నేను అందరి ఆశయాలు, అందరి ఆశయం ఒకటే, నల్గొండలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయాలని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా వీరంతా పడిన కృషిని మేమందరం కూడా మా మా యువ నాయకత్వం అంతా కూడా వారందరి సపోర్ట్ని ముందుకు తీసుకుపోతాం. మరి ఆ రోజు తెలుసు, బోరిగంటి రాములు గారు అయితేనేమి, మొన్న షణ్ముఖచారి గారు అయితేనేమి, వారందరూ కూడా వారి జీవితం అంతా కూడా వారందరూ వారు అంకితం చేసి వారు ఎన్నో సంవత్సరాలుగా కృషి చేసిన వారు. మరి ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుండి నేను ఎలా ఎలాంటి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అన్నది నాకు లేదు. మా అమ్మ నాన్న మీ అందరికీ తెలుసు, ఒక ఒక గవర్నమెంట్ టీచర్గా నల్గొండ జిల్లాలో ఎన్నో సంవత్సరాలుగా వారందరూ కూడా కేవలం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వారి తల్లిదండ్రులు కూడా ఎటువంటి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా వారందరూ కూడా మేమందరం ఉన్న వాళ్ళం. మరి ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్యుడిని ఈరోజు ఒక జిల్లా అధ్యక్షునిగా ఈరోజు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మా రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ ఈరోజు నాలాంటి వ్యక్తికి బాధ్యతను అప్పచెప్పిందంటే మీ అందరికీ నేను ఒక ఆదర్శము. యు యువకులకి మరి సామాన్యులకి కృషి చేసిన కార్యకర్తలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ బాధ్యతల్ని అప్పచెప్తుంది. అంటే పదవులన్నీ ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దాని ఒక బాధ్యతగా స్వీకరిస్తారు. మరి అందరూ పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తిస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పడానికి నేనే ఒక నిదర్శనం మీ ముందు ఉన్నా నేను. మరి ఈరోజు తెలుసు, గత ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలనలో ఈరోజు నల్గొండ జిల్లా కూడా వెనుకబడిపోయి ఉన్నది. మరి దాని తర్వాత ఒక అవకాశం ఇచ్చిన మరి ఆ టీఆర్ఎస్ కూడా మనకు తెలుసు, ఎంతో ఎంతో మంది ఆ రోజు కేసీఆర్ వచ్చి ఇక్కడ నల్గొండలో ఎన్నో ఒక ఫేక్ ప్రామిసెస్ చేసిన తరుణంలో ఒక అవకాశం వాళ్ళందరికీ కూడా ఇచ్చిండ్రు. మరి భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా నల్గొండ జిల్లా మొత్తంలో కూడా మేము వెళ్ళిన ప్రతి ఒక్క బస్తీలో, ప్రతి ఒక్క గల్లీలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ వైపు అందరూ చూస్తూ ఉన్నారు. సరే, మరి మేము పథకాలన్నీ కేంద్ర మంత్రి వర్యులు కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి మోదీ గారు చేస్తున్న పథకాలు ఇంకా పెద్ద ఎత్తున మేము క్షేత్రస్థాయిలో తీసుకెళ్తాము. గల్లీలో ఎవరున్నా సరే కేంద్రంలో నరేంద్ర మోదీ గారే కావాలని చెప్పి ఆ ప్రజానికం అంతా కోరుకుంటా ఉన్నది. మరి రానున్న కాలంలో పార్టీ బలోపేతానికి నేను పూర్తి నిజాయితీగా పూర్తి కృషి చేస్తానని, మా కార్యకర్తలందరినీ కూడా కాపాడుకుంటానని చెప్పి మరి నల్గొండ ప్రజానిక పక్షాన ప్రజ.